హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ లేనప్పుడు నాన్ వెజ్తో పోటీ పడే సింపుల్ అండ్ ఈజీ వెజ్ కర్రీని చూపించబోతున్నానండి. అది మరేంటో కాదండి, meal maker gravy curry. ఈ meal maker gravy curry అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ అన్ని రకాల రోటీస్తో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ అవైలబుల్గా లేనప్పుడు ఈ సోయా చంక్స్తో గ్రేవీ కర్రీని కనుక ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. వంటరాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈ meal maker gravy కర్రీని ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయవచ్చండి. ఈ వీడియో చూస్తూ మీరు కూడా మీ ఇంట్లో ఈ meal maker gravy కర్రీని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ meal maker gravy కర్రీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. ఒక్కసారి అయినా ప్రిపేర్ చేయాల్సిన కర్రీ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ simple and easy tasty veg కర్రీని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా మిల్ మేకర్స్ని తీసుకోవాలండి. నేను ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం చిన్న సైజులో ఉన్న సోయా చంక్స్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే పెద్దవాటితోనైనా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మనం ఈ సోయా చంక్స్ని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత బాగా మరిగిన వాటర్ని ఈ సోయా చంక్స్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత సోయా చంక్స్ మొత్తాన్ని కూడా కింది నుంచి పైకి, పైనుంచి కిందికి రొటేట్ చేస్తూ ఉండాలండి. ఇలా చేయడం వల్ల ఈ మిల్ మేకర్స్ అనేటివి ఈవెన్గా మెత్తబడతాయండి. ఇలా అటు ఇటు రెండు నిమిషాల పాటు రొటేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని కూడా డ్రైన్ చేసేసుకొని కూల్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఈ సోయా చంక్స్లోకి కూల్ వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల ఈ సోయా చంక్స్ మెత్తబడటం అనేది ఆగిపోతుందండి. ఇలా చల్ల వాటర్లో మిల్ మేకర్స్ని రెండు నిమిషాల పాటు ఉంచిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ ఈ మిల్ మేకర్స్ అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి వేసుకొని కాసేపు పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, ఒక ఇలాచి, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటిని కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వన్ మినిట్ పాటు కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఇప్పుడు ఆయిల్లోకి రెండు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని ఆ పచ్చిమిరపకాయలను కూడా వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ని కూడా సన్నగా కట్ చేసుకొని ఆనియన్ని కూడా ఈ ప్యాన్లోకి వేసుకొని రెండింటిని కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఒక రెమ్మ దాకా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తాన్ని కూడా ఈ ఉల్లిపాయలతో పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి బాగా పండిన రెండు టమాటోలను ప్యూరీలాగా ప్రిపేర్ చేసి ఆ ప్రిపేర్ అయినటువంటి ప్యూరీ మొత్తాన్ని కూడా ఈ ప్యాన్లోకి వేసుకొని ఈ ఉల్లిపాయలతో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మనం యాడ్ చేసుకున్నటువంటి ప్యూరీ మొత్తాన్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత మూడు నిమిషాల పాటు ఈ ప్యూరీ మొత్తం పైన ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా ఈ ప్యూరీ మొత్తాన్ని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని, రుచికి తగినంత ఉప్పుని, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడరు, వీటన్నిటిని కూడా వేసుకొని ఈ ప్యూరీ మొత్తానికి కూడా బాగా కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. మనం యాడ్ చేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఈ ప్యూరీతో పాటు బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ప్యాన్ పైన మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ ప్యూరీని బాగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అవుతుంది. మీరు కనుక వీడియోను కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే ఆయిల్ మనకు కావాల్సినట్టుగా చాలా బాగా పైకి తేలిందండి. ఇలా కనుక ఆయిల్ అనేది పైకి తేలినట్టయితే ఈ కర్రీ టేస్ట్ అండ్ టెక్స్చర్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కమ్మని పెరుగును యాడ్ చేసుకోవాలండి. ఈ కర్రీలోకి పుల్లని పెరుగును మాత్రం యాడ్ చేసుకోకూడదండి. కమ్మని పెరుగును మాత్రమే రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసి ఆ పెరుగు మొత్తం కూడా ఈ గ్రేవీతో పాటు కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ప్యాన్ పైన మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు ఈ మసాలా నుంచి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా మనం ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. టూ మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఈ కర్రీ మొత్తాన్ని కూడా అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక చిన్న కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ కొంచెం మరిగిన తర్వాత మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి సోయా చంక్స్ని ఈ సూప్లోకి యాడ్ చేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. నేను ఈ సోయా చంక్స్ని యాడ్ చేయడం, వాటర్ యాడ్ చేయడం వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు ప్రిపేర్ అయిన ఈ soya chunks gravy కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చినట్లుగా రోటీతో కానీ చపాతీతో కానీ అన్నంతో కానీ ఎంజాయ్ చేయొచ్చండి. ఈ కర్రీ నాన్ వెజ్ కర్రీతో పోటీ పడుతుందంటే మాత్రం ఏమాత్రం అతిశయం కాదండి. అంత టేస్టీగా ఈ కర్రీ అనేది ఉంటుందండి. ఒకసారి ప్రిపేర్ చేసుకొని మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళందరితో ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన వివి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.